లాస్ట్ వీక్ తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వెళ్ళాం కదా. అయితే అక్కడ పక్కనే ఉన్న ఎలక్ట్రానిక్ షాప్ లో ఎలక్ట్రానిక్ వస్తువులు తక్కువ రేటుకు వస్తున్నాయి అనేసి అయితే విన్నానమాట. సరే వాటి సంగతి ఏందో ఒకసారి చూద్దాము అనేసి లోపలికైతే వెళ్ళాము. అయితే ఇక్కడ మనకి ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
వెళ్ళాము.
Washing machine, mixie, fridge, single door, double door, coolers, air fryers, gas stoves, T V, kettles, rice cookers ఇలా చాలా అయితే ఉన్నాయి.
సరే
సరే అయితే ఇక్కడ తక్కువ రేట్ అంటున్నారు కదా, ఎంత కాదన్నా సగంలో సగం రేటుకైతే ఇస్తారేమో అనుకుని వాషింగ్ మిషన్ రేట్ అయితే అడిగాను అనమాట. వాళ్ళు చెప్పిన రేట్ కి ఆన్లైన్ లో సెర్చ్ చేసి చూస్తే వాటికి వీటికి just one thousand or two thousand difference ఉంది అంతే.
తక్కువ
తక్కువ రేట్ అంటున్నారు కదా, మరి అసలు మీరు ఎందుకు తక్కువ రేట్కి ఇస్తున్నారు అని అడిగితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు బాడీ డ్యామేజ్ అవుతాయి కదా ఆ ఐటమ్స్ అండి ఇవి, అందుకే మేము తక్కువ రేట్కి ఇస్తున్నాము అనేసి అయితే చెప్తున్నారనమాట. నేను మాత్రం తక్కువ రేట్ అంటే సగంలో సగం అనుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఒక టూ త్రీ థౌసండ్ వేరియేషన్ ఉంటుంది అంతే.
జస్ట్
నాకు ఎప్పటి నుంచో కిచెన్ లోకి ఫోర్ బర్నల్ స్టవ్ తీసుకోవాలని కోరికుండే అనమాట.
అని
సరే అని ఇక్కడ ఒకసారి చూసాను. కానీ నాకు ఎందుకో మళ్ళీ ఇంత అమౌంట్ పెట్టి తీసుకునేటప్పుడు మంచిగా ఉండేదే తీసుకోవచ్చు కదా, ఇలా బాడీ డ్యామేజ్ అయింది తీసుకోవడం ఎందుకు అనిపించింది.
తను
కానీ బాడీ డ్యామేజ్ అయిన వస్తువులైనా సరే కంపెనీ వాళ్ళు ఇచ్చే అన్ని రకాల వారంటీస్ అయితే ఇస్తాము అనేసి అయితే వాళ్ళు చెప్పారనమాట.
కానీ
కానీ ఎందుకులే మంచిదే తీసుకుందాము అనేసి సైలెంట్ గా బయటకైతే వచ్చేసాము. నేను ఇలాంటి ఎలక్ట్రానిక్ షాప్స్ చాలానే రీల్స్ లో చూశాను, బట్ డైరెక్ట్ గా వెళ్ళి విజిట్ చేస్తే దాని సంగతి ఏంటో తెలిసిందనమాట.
నేను.
ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎలక్ట్రానిక్ షాప్ లో ఐటమ్ ని పర్చేస్ చేశారా? కమెంట్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.